ఇక విరూపాక్షి రూపతో ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మ రూప, ఎలాగైనా సరే ఆ విజయాంబిక ఆ రాఘవ దగ్గరికి చేరుకునే లోపే మనమే ఎలాగైనా ఆ రాఘవాని మనం చేజెక్కించుకోవాలి. అప్పుడైనా సూర్య నా మాట వింటాడు. నేను తప్పు చేయలేదన్న నిజం నా సూర్యకి తెలుస్తుంది. అవును మమ్మీ, ఖచ్చితంగా అలాగే చేద్దాం మమ్మీ. కానీ అమ్మ, ఈలోపే ఆ విజయాంబిక ఆ రాఘవ దగ్గరికి వెళ్ళిపోతే ఎలా అమ్మా? ఈ విషయం వెంటనే రాజుతో చెప్పమ్మా, రాజుతో మాట్లాడు. సరే అమ్మా, ఇప్పుడే నేను రాజుతో మాట్లాడతాను అని అంటూ వెంటనే రూప రాజుకు ఫోన్ చేస్తుంది. ఇక మరోవైపు పంతులు గారు వచ్చి ఇద్దరి జాతకాలను చూస్తూ ఉంటారు. రాజు కంగారు పడిపోతూ ఉంటాడు. అమ్మాయి గారేంటి ఈ సమయంలో ఫోన్ చేస్తుంది అని అనుకుంటూ వెంటనే బయటికి వెళ్ళి, హలో అమ్మాయి గారు, చెప్పండి అమ్మాయి గారు. రాజు, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి రాజు. ఏమైంది అమ్మాయి గారు, ఏం జరిగింది? రాజు అది అది అనే విధంగా అంటూ వెంటనే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అంటే రాఘవ ఎక్కడ ఉన్నాడో తెలిసిందా అమ్మాయి గారు? అవును రాజు, ఇప్పుడు అత్త దీపక్ ఆ రాఘవ దగ్గరికి వెళ్తున్నారు. అంతకంటే ముందు మనం ఆ రాఘవాని మనం వెంటనే పట్టుకోవాలి. లేదంటే ఇక మళ్ళీ అత్తకు ఆ రాఘవ దొరికాడంటే మనకిక ఎప్పటికీ ఎప్పటికీ కూడా ఆ రాఘవ దొరకడు. ఇది మనకు అందిన ఒక అవకాశం రాజు. సరే అమ్మాయి గారు, మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను. కానీ అమ్మాయి గారు, ఇక్కడ అమ్మ పంతులు గారిని తీసుకుని వచ్చి వరపూజ పెట్టించాలని అనుకుంటుంది. ఏంటి రాజు, ఏమంటున్నావు రాజు? అత్తయ్య వరపూజ పెట్టడం ఏంటి? అవును అమ్మాయి గారు, అమ్మ ఎంత చెప్పినా వినట్లేదు. మొండితనం ఎలా ఉంటుందో నీకు కూడా తెలుసు కదా అమ్మాయి గారు. కానీ రాజు, ఏంటి రాజు మనకు ఈ కష్టాలు ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. ఇంకా ఎన్ని కష్టాలు పడుతూ ఇలాగే ఉండాలి. అమ్మాయి గారు, మీరు కంగారు పడకండి. కష్టాలు ఈరోజు ఉన్నాయేమో, కానీ ప్రతిరోజు ఉండవు కదా అమ్మాయి గారు. నేను మీకు తోడుగా ఎప్పటికీ ఉంటాను. నా మీద నమ్మకం ఉంచండి. రాజు, నాకు నీ మీద నాకంటే ఎక్కువగా నమ్మకం ఉంది రాజు. నువ్వు ఎలాంటి వాడివో, నువ్వు ఎలా ఉంటావో నాకు తెలుసు రాజు. సరే అమ్మాయి గారు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ వెంటనే కాల్ని కట్ చేస్తాడు. అమ్మ, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నేను బయటికి వెళ్ళాలి. ఏంద్రా నాయన, పంతులు గారు వచ్చి శుభమా అని నీ ఇద్దరి జాతకాలు చూస్తుంటే ఎక్కడికో వెళ్ళాలని అంటున్నావేంటి? అమ్మ, అర్జెంటుగా నేను వెళ్ళాలి, నన్ను ఆపకమ్మా.
అప్పుడు వెంటనే శ్వేత ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య ఎక్కడికో వెళ్ళాలి అర్జెంట్ అని రాజు అంటున్నాడు కదా, వెళ్ళనివ్వండి, నేనున్నాను కదా. నేనుంటే ఏంటి, రాజు ఉంటే ఏంటి, మా ఇద్దరిలో ఎవరైనా ఒక్కరు ఉన్నా సరే ఇద్దరూ ఉన్నట్టే అని అనగానే సరే రాయ్యా, కానీ త్వరగా రా, పొద్దు పొడవక ముందే. సరే అమ్మా అని అంటూ వెంటనే రాజు అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఏంటన్నయ్య రాజు ఇంత అర్జెంటుగా ఇంత సడన్గా బయటికి వెళ్ళడానికి నిర్ణయం తీసుకున్నాడు, ఏమై ఉంటుంది మనకెలా తెలుస్తుంది? ఏమైనా సరే కానీ త్వరలో నీ పెళ్ళి పెట్టాలి, ఎలాగో రాజు లేడు కాబట్టి ఇదే మనకు మంచి అవకాశం. అవునన్నయ్య అనే విధంగా అంటూ ఉంటే వీళ్ళ జాతకాలని బట్టి చూస్తే ఎప్పుడు ముహూర్తం బాగుందో, వీళ్ళ పెళ్లిని ఎప్పుడు ఖాయం చేసుకోవాలో మీరే చెప్పండి పంతులు గారు. అప్పుడు వెంటనే శ్వేత సైగ చేస్తూ ఉంటుంది, అమ్మ ఎల్లుండి మంచి ముహూర్తం ఉంది, ఇంత తక్కువ సమయంలో ఎల్లుండి ముహూర్తం పెడితే ఎలా పంతులు గారు? లేదంటే కార్తీక మాసంలో ఉందమ్మా, ఇక మీ ఇష్టం. అత్తయ్య ఏముందత్తయ్య, గుళ్ళో పెళ్లి చేసుకుంటే సరిపోతుంది, నాకు ఆర్భాటాలు కూడా అక్కర్లేదు. ఆర్భాటాలకు పోతే ఆ రోజు ఏం జరిగిందో మీరే చూశారు కదా, వద్దత్తయ్య సింపుల్గా గుళ్ళో చేసుకుందాం. సరే అమ్మా, నువ్వు ఒప్పుకున్నాక నేనెందుకు ఒప్పుకోను, పంతులు గారు ఆ ముహూర్తాన్ని ఖాయం చేయండి అని ముత్యాలు చెప్పగానే ఇక వెంటనే ఆ ముహూర్తాన్ని పంతులు గారు కూడా ఖాయం చేస్తారు. మరోవైపు మాత్రం పాడుబడ్డ గెస్ట్ హౌస్కి రాజు చేరుకుంటాడు. అంతలో విరూపాక్షి రూప కూడా వస్తుంది. రాజు వచ్చేసావా? ఇక్కడే రాజు, ఆ రాఘవ ఈ రూమ్లోనే బంధించి ఉన్నాడు. అమ్మాయి గారు మీరు దూరం జరగండి అని అంటూ వెంటనే గొడ్డలి తీసుకుని తలుపులను కొట్టగానే రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే తలుపులు తెరవగానే రౌడీలు పరిగెత్తుకుంటూ రాజును కొట్టబోతూ ఉంటే రాజు రౌడీలను చితక్కొట్టగానే వెంటనే రౌడీలు అక్కడి నుండి పరారైపోతారు. అప్పుడు రాఘవని, పదండి సార్, మీరు వెంటనే మా అత్తయ్య ఏ తప్పు చేయలేదని, అదంతా విజయాంబిక ఆడించిన నాటకమని మా పెద్దయ్య గారి ముందు మీరు చెప్పాలి. ఖచ్చితంగా చెప్తాను, ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను ఈ రోజు నేను చేసిన తప్పు ఒప్పుకొని తీరుతాను. ఇక ఈ అరణ్యవాసం ఆ అమ్మకి వద్దు. అమ్మ నన్ను క్షమించమ్మా, ఆ రోజు ఆ విజయాంబిక వల్లే నేను అలా చేయాల్సి వచ్చింది. సరే రాఘవ, కానీ ఆయన ముందు మాత్రం నువ్వు నిజం ఒప్పుకుంటే నా జీవితం నిలబడుతుంది. సరే అమ్మా పదండి, మనం వెంటనే వెళ్దాం అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం విజయాంబిక కంగారు పడిపోతూ ఉంటుంది. అంతలో రౌడీలు ఫోన్ చేయగానే, ఏంట్రా వీడు ఫోన్ చేస్తున్నారు, ఎవరు మమ్మీ? ఇంకెవడు, ఆ రౌడీయే.
లిఫ్ట్ చేసి మాట్లాడు మమ్మీ, ఏం మాట్లాడతారో తెలుస్తుంది కదా, చెప్పరా. మేడం మేడం ఏమైంది, ఎందుకలా కంగారు పడుతున్నావు? మేడం రాఘవ రాఘవను తీసుకెళ్లారు మేడం. ఏంటి రాఘవను తీసుకెళ్లారా? అప్పుడు వెంటనే దీపక్ ఒక్కసారిగా కారు ఆపుతాడు. ఏంటి మమ్మీ రాఘవను ఎవరు తీసుకెళ్లారంట? ఎవరురా? ఆ రూప, రాజు, విరూపాక్షి వచ్చి మమ్మల్ని కొట్టి చితక్ కొట్టి ఆ రాఘవని తీసుకెళ్లారు మేడం అని అనగానే విజయాంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ఫోన్ క్రింద పడిపోతుంది. ఇప్పుడు ఎలారా? అయిపోయింది, అంతా అయిపోయింది. ఇక నా తమ్ముడు నన్ను ఇంట్లో ఉంచడు, నన్ను చంపేస్తాడు, నాకు ఉరిశిక్ష పడుతుంది ఖాయం అని విజయాంబిక కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం పెద్దయ్య గారు ఇప్పుడు మీటింగ్కి వెళ్తారు. నేను వెంటనే పెద్దయ్య గారిని ఆపి ఇంటికి తీసుకుని వస్తాను. మీరు వెంటనే రాఘవని తీసుకుని నేరుగా ఇంటికి బయలుదేరండి. సరే రాజు అని అంటూ వెంటనే ఇక ఆటోలో వెళ్తూ ఉంటారు. ఇక రాజు మాత్రం ఆటోలో వెళ్ళి సూర్యప్రతాప్ కారుకి ఎదురుగా వచ్చి నిలబడగానే ఆపండి అని అనగానే వెంటనే కారు ఆగుతుంది. ఏంట్రా నన్ను ప్రశాంతంగా పోనివ్వట్లేదు, ఎందుకు వచ్చావు, మళ్ళీ ఇలా కార్కి అడ్డంగా ఎందుకు నిలబడ్డావు? ప్లీజ్ పెద్దయ్య నన్ను తప్పు పట్టకండి, మీరు వెంటనే ఇంటికి రావాలి పెద్దయ్య, ప్లీజ్ పెద్దయ్య మీ దండం పెడతాను. ఏంట్రా ఎందుకు రావాలి? నిజం నిజం మీకేంటో తెలుస్తుంది పెద్దయ్య, ఒకే ఒక్కసారి నా కోసం కాకున్నా మీకోసమైనా రండి పెద్దయ్య. అసలు నా కోసం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు, సరే పద అని అంటూ వెంటనే ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. మరోవైపు విజయాంబిక దీపక్లు ఇప్పుడు ఎలారా, ఏం చేయాలి, ఆ రాఘవ కానీ నిజం నా తమ్ముడికి చెప్తే మాత్రం మనకా ఇక ఆ ఇంట్లో చోటు ఉండదు, ఇక మనది బుచ్చపు బతికే. అవును మమ్మీ ఏం చేద్దాం మమ్మీ అని దీపక్ అంటూ ఉంటాడు. మరోవైపు సూర్యప్రతాప్ ఇంటికి వస్తాడు. ఏంట్రా ఏదో నిజం చెప్పాలి, నిజం చూపించాలి అని అన్నావు, ఎక్కడ ఏదా నిజం? పెద్దయ్య ఒకే ఒక ఐదు నిమిషాలు పెద్దయ్య అని విధంగా అంటూ వెంటనే ఫోన్ చేస్తారు. అమ్మాయి గారు ఎక్కడ ఉన్నారు అమ్మాయి గారు? దగ్గరికి వచ్చాం రాజు అని అంటూ ఉండగా అంతలో సూర్యప్రతాప్ ఇంటి ముందు కారాగుతుంది. ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి పెద్దయ్య? అదిగో పెద్దయ్య అమ్మాయి గారు వచ్చేశారు. అప్పుడు వెంటనే రూపతో పాటు విరూపాక్షి వస్తూ ఉంటుంది. ఏంటా నిజం, అసలు ఏమనుకుంటున్నావు? ఏ మనిషినైతే ఇంట్లో అడుగు పెట్టకూడదని అనుకున్నానో ఆ మనిషిని ఇంట్లో అడుగు పెట్టేలా చేస్తున్నావేంటి? పెద్దయ్య మీరు ముందు అతన్ని చూడండి పెద్దయ్య అని అనగానే ఒక్కసారిగా రాఘవాన్ని చూసిన సూర్యప్రతాప్ షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.